హలో అండి అందరికీ నమస్తే గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా అందరు బాగుండాలి అందరూ ఉండాలి నేను ఈరోజు శనగలు ఆలు మీల్ మెక్కరు కురమా చూపిస్తాను టమాటా ఫస్ట్ శనగలను ఆలు ఉడకబెట్టుకున్నాను మీల్ మేకర్ హాట్ వాటర్లో వేస్తున్నాను క్యారెట్ టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం ఉల్లిపాయ రెడీగా పెట్టుకున్నాను ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాను చెక్క లవంగాలు వేస్తున్నాను ఆయిల్ ఎయిట్ అయింది కొంచెం అల్లండితే ఆనియన్ క్యారెట్ పచ్చిమిర్చి టమాటా తర్వాత వేసుకున్నాం ఇప్పుడైతే టమాటా కూడా వేసుకుందాం నీళ్ళు మేసుకున్నాం కొంచెం పస్తు వేస్తున్నాం ఒక పావు వేసుకున్నాం పసుపు సాల్ట్ కూడా వేస్తున్నాం పసుపు సాల్ట్ కారం పావు వేస్తున్నాం ఇప్పుడు ఆలూ పేస్ట్ కూడా వేస్తున్నాం ఆలూని చక్కగా మ్యాక్స్ చేసుకోవాలి గ్రేవీ వస్తుంది అలా అయితే ఇప్పుడైతే బాయిల్ చేసుకుని శనగేసేద్దాం వాటర్ కూడా వేసేస్తున్నాం ఆ వాటర్ పారేయకుండా శనగ కదా వాటర్ కూడా మంచిది హెల్త్కి పక్కన పూరికి అయితే ఆయిల్ పెట్టుకున్నాము కర్రీ అయితే రెడీ అవుతుంది ఇప్పుడైతే పూరీ కూడా వేసుకుంటున్నాను ఇప్పుడైతే కొంచెం గరం మసాలా ఇస్తున్నాం ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కొత్తిమీర కూడా ఇస్తున్నాం లాస్ట్ లో కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆలు మిల్ మేక కొద్మా శనగలతో పూరీ కూడా రెడీ అయిపోతుంది ఓకే కర్రీ రెడీ అయిపోయింది స్టవ్ ఆఫ్ ఎమ్మి ఎమ్మి పూరీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి పక్కన వెళ్ళేది క్లిప్ చేయండి సూపర్ పూరీ ఒక లైక్ ఉంది నేను ఫ్రెండ్స్ ఏ ఫ్రెండ్స్ బాయ్ బాయ్